జూన్ 1వ తేదీ నుంచి ప్రారంభమయ్యే T20 world కప్కి సంబంధించి భారత జట్టు స్క్వాడ్ని అయితే రిలీజ్ చేసేసింది. అయితే దీనిలో కొంతమంది ఆటగాళ్ళకి అన్యాయం జరిగినప్పటికీ కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వికెట్ కీపర్గా సంజు శాంసన్ని, వైస్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యాని నియమించడం జరిగింది. దీన్ని పక్కన పెట్టేస్తే దీనికి సంబంధించి BCCI అధికారి ఒకరు హార్దిక్ పాండ్యా అలాగే సంజు శాంసన్ విషయంలో జరిగిన ఒక పెద్ద విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే హార్దిక్ పాండ్యా అలాగే సంజు శాంసన్ వీళ్ళిద్దరి స్థానాల గురించి T20 ప్రపంచ కప్లో మేము చాలా అంటే చాలా ఎక్కువగా మీటింగ్స్ పెట్టుకున్నాం. దాని గురించి చాలా పెద్ద పెద్ద చర్చలు జరుపుకున్నాము. కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే రింకు సింగ్ది కొంచెం దురదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకనంటే దుబే, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా ఈ ముగ్గురులో ఎవరినో ఒకళ్ళనే తీసుకోవాలనుకున్నాం. అయితే ఇక అప్పుడు మాకు హార్దిక్ పాండ్యా బెటర్ ఆప్షన్ అనిపించింది అంటూ చెప్పడం జరిగింది. అయితే దీనిలో మ్యాటర్ ఏంటి అంటే శివం దుబే అలాగే రింకు సింగ్ ఇద్దరు కూడా యువ ఆటగాళ్ళు. వాళ్ళు ఇంకా జాతీయ జట్టులో గొప్ప స్థానాన్ని సంపాదించుకోలేదు. కానీ హార్దిక్ పాండ్యా మాత్రం భారత జట్టు వైస్ కెప్టెన్గా, ఒకప్పుడు కెప్టెన్గా కూడా చేసిన వ్యక్తి. అయితే వాళ్ళిద్దరితో ఇప్పుడు హార్దిక్ పాండ్యాని కూడా కలిపి వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళకే అవకాశం ఇవ్వాలని చెప్పటం, అయితే అంతకు మున్పే సంజు శాంసన్కు వికెట్ కీపర్ అవకాశం ఇచ్చేయటం అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. అయితే హార్దిక్ పాండ్యాకి కూడా యువ ఆటగాళ్ళకి ఇచ్చే విలువే BCCI ఇస్తోందా అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.